హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చానండి. ఇది ఎక్కడో కాదు, వైజాగ్లో గోపాలపట్నం దగ్గర ఉన్న చిన్న నరవండి. చాలా బాగుంటుంది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. చిన్నప్పటి నుంచి ఇక్కడ మేము బాగా అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికే వచ్చేవారు. మీ హాలిడేస్ అయినా ఏ చిన్న అకేషన్ అయినా సరే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వచ్చేవారు. ఇక్కడ ఇప్పుడు మా అమ్మ కూడా ఇక్కడే ఉంటుందండి. మా మదర్ కూడా ఈ ఊర్లోనే ఉంటారు. మా పెద్దమ్మ వాళ్ళు అందరూ కూడా మా ఫ్యామిలీ మ్యాక్సిమం ఇక్కడే ఉంటారు, ఈ ఊర్లోనే. ఈ పైడితల్లమ్మ వారి పండగ అయితే ఇయర్లీ వన్స్ చాలా గ్రాండ్గా జరుపుకుంటారండి. ప్రతి ఒక్కరు కూడా ఇయర్లీ వన్స్ అయితే ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వరండి. ఈ పండగకి అందరమే కలుసుకుంటాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మ్యాక్సిమం అసలు ఎవ్వరు మిస్ అవ్వరు. ఎంత దూరంలో ఉన్నా సరే ఈ పండగకైతే తప్పకుండా వస్తామండి. ఇంకా ఏ పండగకి రాకున్నా సరే ఈ పండగకైతే కంపల్సరీ వస్తామండి. చాలా బాగా జరుపుతారండి. ఊరందరూ కలిసి కూడా ఎంజాయ్ చేస్తారు. ఎంత బాగుంటుందంటే ఇది పైడితల్లమ్మ వారి పండుగ చాలా బాగా జరుపుతారండి ఊరంతా కూడా. అసలు ఇది పాలదారి తిరుగుతున్నారండి. ఇది ఊరందరూ కూడా. ఈ మీ మా చిన్నప్పుడైతే మేము కూడా ఇలా తిరిగేవారు. ఇప్పుడు పెద్ద అయిపోయాం కనుక పెద్ద ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదు తిరగడానికి. ఊరంతా మ్యాక్సిమం అందరూ చూస్తున్నారు కదా, ఎలా అసలు ఎంత క్రౌడ్ అయితే ఉందో చూస్తున్నారు కదా. చిన్న పిల్లలతో సహా ఊరు మొత్తం కలిసి తిరుగుతారండి ఊరంతా కూడా. చుట్టాలందరూ కూడా ముందు రోజు నైటే వచ్చేస్తారండి. ఎందుకంటే అమ్మవారిని నైటే తిప్పుతారు, ఊరంతా కూడా తొలేలు జరుపుతారు. చాలా బాగుంటుంది. ఆ రోజు నైట్ అమ్మవారు దర్శనం చేసుకుంటారు అందరూ కూడా. అసలు ఎంత బాగుంటారంటే అమ్మవారు, పైడితల్లి అమ్మవారు అసలు చాలా అసలు కలకల్లాడుతూ అమ్మవారు చూడండి ఎలా ఉన్నారో. అసలు మేము మేమైతే గుడికైతే వచ్చేసామండి అమ్మవారిని దర్శించుకోవడానికి. ఆల్రెడీ నైట్ అంతా తొలేలు అయిపోయింది కదా, నైట్ ఊరంతా తిప్పేసి ఇక్కడ పెడతారండి. మా అక్క అందరం కలిసి గుడికైతే వచ్చి కొబ్బరికాయ అది కొట్టేసి దర్శనం అయితే చేసుకున్నామండి. సో చాలా బాగా దర్శనం అయ్యింది. ఎందుకంటే మేము ఖాళీగా ఉండే టైంలోనే వచ్చాము. మార్నింగ్ అయితే చాలా రష్గా ఉంటుంది. సో మేము కొంచెం లేట్గా వచ్చాం కనుక ఖాళీగానే ఉంది. అమ్మవారిని దర్శించుకున్నాము బాగా. సో లోపటంతా కూడా కాసేపు కూర్చొని ప్రశాంతంగా ఉందనేసి కాసేపు కూర్చున్నాము. నైట్ అయితే ఇంకా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఇంకా ప్రోగ్రామ్స్ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నైట్ అయితే నైట్ ప్రోగ్రాము ఇంకా మీరే చూస్తారు కదా ఎంత ఎంజాయ్గా ఉంటుందంటే అసలు ఊరంతా ఇది కలిసి జరిపే పండగ కనుక చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా హాజరవుతారు ఈ పండగకి. ఇంకా కొత్త అల్లుళ్ళకైతే అసలు పండగే పండగ. కొత్త అల్లుళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. మేమైతే ఇగో మా బావగారు, మా అక్క, మా మనవళ్ళు చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం మేము. ఇగో పండగ లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. నైట్ అయితే చూసారా లైటింగ్తో ఎంత కలర్ఫుల్గా ఉందో. ఊరంతా కూడా లైటింగ్స్ పెడతారండి. మొత్తం ఆ చివరి నుంచి మీకు స్టార్టింగ్ చూపించాను కదా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం అంతా లైటింగ్స్తో నింపేస్తారండి. అసలు చాలా బాగుంటుంది. అసలు డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఇంకా మంచి మంచి పాటలతో ఎంజాయ్మెంట్ చాలా బాగుంది. కాకపోతే మ్యూజిక్ పెడితే నాకు కాపీ రైట్స్ వస్తాయి అనేసి నేను మ్యూజిక్ మీకు చూపించట్లేదు. చాలా బాగుంటుంది డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే. ఇంకా ఇటు సైడ్ నుంచి చూసినా ఆ స్టేజ్ కట్టారు. ఇంకా నా బ్యాక్ సైడ్ నుంచి అయినా సరే మీకు స్టేజ్ ఉంటది. మొత్తం ఎక్కడ చూసినా స్టేజే, మొత్తం ఊరంతా కూడా ఇది స్టేజ్లతో నింపేస్తారండి. ఆ, ఆ సైడ్ అయితే బుర్రకథ అవుతుంది, ఈ సైడ్ కూడా డాన్స్ ప్రోగ్రామ్సే. చూస్తున్నారు కదా ఎంత జనాలు ఉన్నారో. ఇంకా మా అక్కని పట్టుకొని ఆ జనాల్లోకి మా అక్క బావ అందరం కలిసి మేము వెళ్తున్నాం. ఎవరైనా తప్పిపోతామేమో అనేసి ఇంకా చేతులు పట్టుకొని వెళ్తున్నాం, ఎందుకంటే చాలా జనాలు ఉన్నారు కదా. మేమైతే తొందరగానే వెళ్ళాము, ఎందుకంటే చాలా జనాలు వచ్చేస్తారు అప్పటికే అనేసి. మేమైతే డెబ్బై మంది ఉంటామండి మా ఫ్యామిలీ అంతా కలిపి. ఎందుకంటే మా అమ్మమ్మ సంతానమే లెవెన్ మెంబర్స్ అండి. మా అక్కలు, చెల్లెళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరం కలిపి ఆ, కనీసం మేము మా ఫ్యామిలీయే డెబ్బై మంది ఉంటారండి. అందరమీ కూడా ఈ ఈ పండగలో కలుసుకుంటామండి. సో మేమైతే ముందుకు ముందు వచ్చేసాము. ఇంకా బ్యాక్ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారండి. అంతమంది అండి. మా అమ్మమ్మ అంత సంతానం మా అమ్మమ్మది. <laughs> చూసారంటే అప్పట్లో అలా ఉండేది కదండి, అంత పెద్ద గ్యాంగ్ మాదంతా కూడా. మా అమ్మమ్మ ఉంటే కనీసం ఇప్పటికీ చాలా బాగుండేది, కానీ మా అమ్మమ్మ మిస్ అయిపోతున్నాము. ఇంకా వీడు మా తమ్ముడు, వీళ్ళంతా కూడా మా తమ్ముళ్ళు, మా అక్క అందరం కలిసి వాడు <laughs> మాకు మధ్యలో కలిసాడు. సో ఒక్కొక్కరు కలుస్తా ఉంటారండి అందరమీని. ఆ ఎందుకంటే చాలా జనాలు ఎక్కువగా ఉన్నారు కదా అనేసి మేము ముందే వచ్చేసామని చెప్పాను కదా. మా బావ ఎంత సీరియస్గా చూస్తున్నాడు, సో నేను అది చెప్తున్నాను, <laughs> మా బావ ఎంత సీరియస్గా చూస్తున్నాడు చూడు అనేసి మా అక్క చెప్తా ఉండి నవ్వుకుంటున్నాము. చూస్తున్నారా అసలు ఎంత బాగా డాన్స్ వేస్తున్నారంటే ఈ పిల్లలు, అసలు మైండ్ బ్లోయింగ్, సూపర్గా వేస్తున్నారండి. చూస్తున్నారా డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే. ఇంకా ఇంకా దాని బ్యాక్ సైడ్ ఒక స్టేజ్ ఉంటదండి. అసలు ఇంకా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా చెప్పాను కదా, అలా స్టేజ్లు ఉంటూనే ఉంటాయి. ఊరంతా కలిసి జరిపే పండగ కనుక చాలా బాగా చేస్తారండి ఇది. చూస్తున్నారా అసలు ఎంత జనాలతో నిండిపోయారో, అంత ఊరంతా ఇంకా ఈ పండగలోకి వస్తూనే ఉంటారండి. ఇంకా చెమటలతో కారిపోతున్నాం అసలు, బీభత్సంగా ఒక్కొచ్చేస్తుంది ఒక్కపోతూ. మాకైతే మా పాప అయితే వెళ్ళిపోదాం వెళ్ళిపోతాం అని అంటుంది. అయినా సరే కాసేపు ఉందాము ప్రోగ్రామ్స్ చూద్దాం అనేసి ఇంకా మేము అలా వెయిట్ చేస్తా ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలా వస్తా ఉన్నారు. చూస్తున్నారు కదా మీరే చూడండి ఫ్రంట్, ఈ ఫ్రంట్ లో చూసారా ఒక స్టేజ్ ఉంది కదా, చూసారా, మా అక్క మా అక్క తప్పిపోయింది అనుకుని మా బావని వెతుకుతా ఉంది, అటు ఇటు చూస్తా ఉంది. మా బావ అక్కడ ముందునున్నారు మా బావగారు. సో మా అక్క అయితే మా బావ ఎక్కడికి వెళ్ళిపోయారో చూసారా, అక్కడ ఉన్నారు మా బావ. అదేనండి గుడి. ఇప్పుడు అమ్మవారిని ఇందాక చూపించాను కదా, ఈ గుడిలోనే అమ్మవారిని పెడతారండి. మళ్ళీ ఇప్పుడు నైట్ అయితే మళ్ళీ తిప్పుతారండి, ఊరంతా కూడా అమ్మవారిని తిప్పుతారు. చాలా బాగుంటుంది. ఇగో చూస్తున్నారు కదా, అమ్మవారు అయితే ఇప్పుడు మా ప్లేస్కి అయితే వచ్చేసారండి. అంతా నిండు బిందెలతోనే అమ్మవారి కోసం వెయిట్ చేస్తున్నారు అందరం కూడా. ఆ ఇప్పుడు అమ్మవారు దర్శనించుకొని అమ్మవారికి పాదాల మీద ఈ నిండు బిందెలతో నీళ్ళైతే వేస్తామండి. భక్తి శ్రద్ధలతో మంచిగా మొక్కుకొని వేస్తామండి. చాలా అసలు మనసులో ఏ కోరిక కోరుకున్నా సరే ఈ అమ్మవారు నెరవేరుస్తారండి. అంత మహిమగల దేవత అండి పైడితల్లమ్మ తల్లి. మీరు కూడా మనసులోని ఏదైనా కోరికలు ఉంటే కోరుకోండి, అమ్మవారు దర్శనం ఇస్తారు కదా ఇప్పుడు. సో మీకు ఏదైనా మనసులో మంచిగా గట్టిగా కోరుకోండి. సో అన్నీ జరుగుతాయి, అంతా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుందాము. సో చూస్తున్నారా, నిండు బిందెలతోని అలాగే వెయిట్ చేస్తున్నారు.
అమ్మవారిని ఊరంతా తిప్పుతారండి. అంటే వీధి వీధికి ఆగి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఇలా నిండు బిందెతో నీళ్ళు కాళ్ళ మీద వేస్తారండి. అలాగే మనకి గుడి దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు అన్నీ కూడా ఇక్కడ ఇప్పుడు ఇచ్చేస్తారు. సో చూస్తున్నారు కదా ఎంత జనాలు ఉన్నారో. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మంచిగా మొక్కుకొని కోరికలు నెరవేరాలని అమ్మవారి కాళ్ళ మీద నిండు బిందెలు నీళ్ళు వేస్తారండి. మీరు కూడా మంచి భక్తితో కోరుకోండి, మంచి జరగాలని. ఈ సంవత్సరం ఇలా హ్యాపీగా గడిచిపోయిందండి పైడితల్లమ్మ పండగ. వచ్చే సంవత్సరం కూడా చాలా బాగా జరగాలని ఆ పైడితల్లమ్మ వారిని కోరుకుందాము. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇయర్ మా అక్క లేనందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఈ పండగ మా అక్కతో గడుపుకుండేదాన్ని. మా అక్క లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ అయ్యారు కదా, ఆల్రెడీ మీకు చెప్పాను. సో మా అక్క లేనందుకు నేను చాలా బాగా ఫీల్ అవుతున్నాను. సో ఇప్పుడు అమ్మవారిని అయితే గుడిలో తీసుకువెళ్తున్నారండి. రంగరంగ వైభోగంగా అమ్మవారిని ఊరేగించి తీసుకువెళ్తారు గుడిలోని. అక్కడ పెట్టేస్తారండి. చూస్తున్నారా క్రాకర్స్ ఎలాగా పేలుస్తున్నారో, చాలా పెద్ద బాంబులు అయితే ఉంటాయండి. బీభత్సంగా సౌండ్స్ అయితే అవుతున్నాయి. చూస్తున్నారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉందో. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.